అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై జరిగిన దాడి ఘటనపై వివిధ శాఖలు దర్యాప్తు ప్రారంభించాయి. ఈ ఘటనపై కొన్ని కోణాల్లో విచారణ జరుగుతున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. మరోవైపు సీక్రెట్ సర్వీస్ డైరెక్టర్కు అమెరికా ప్రతినిధుల సభ కమిటీ సమన్లు జారీ చేసింది.
ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ట్రంప్ ప్రచార ర్యాలీ వేదిక సమీపానికి ఎయిర్ రైఫిల్తో ఆగంతకుడు ఎలా వచ్చాడనే కోణంలో సీక్రెట్ సర్వీస్ విభాగం దర్యాప్తు చేస్తోంది. భద్రతా దళాల విధుల్లో ఇది ప్రధాన వైఫల్యంగా భావిస్తున్నారు. సీక్రెట్ సర్వీస్ హతమార్చిన సాయుధుడు ప్రచార ర్యాలీ వేదికపైకి పలు రౌండ్ల కాల్పులు జరిపినట్లు ఏజెన్సీ వర్గాలు తెలిపాయి. ట్రంప్ ర్యాలీ వద్ద అసోసియేట్ ప్రెస్ తీసిన డజనుకు పైగా ఫోటోలు, వీడియోలు, ప్రచార వేదిక శాటిలైట్ దృశ్యాలను విశ్లేషిస్తున్నారు. ట్రంప్ పాల్గొన్న ప్రచార ర్యాలీ వద్ద సీక్రెట్ సర్వీస్ కౌంటర్ స్నిపర్ బృందాలు, ఎదురుదాడి చేసే బృందాలు ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయినా కూడా కాల్పుల ఘటన జరగటాన్ని భద్రతా వైఫల్యంగా భావిస్తున్నారు. మరోవైపు ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటనపై Federal Bureau of Investigation FBI కూడా దర్యాప్తు ప్రారంభించింది. కాల్పుల ఘటనను ట్రంప్పై జరిగిన హత్యాయత్నంగా భావిస్తున్నట్లు తెలిపింది. ఆ కోణంలోనే దర్యాప్తు చేస్తున్నట్లు FBI వెల్లడించింది. కాల్పుల సమాచారం తెలిసిన వెంటనే FBI పిట్స్బర్గ్కు చెందిన ప్రత్యేక బృందంతో పాటు ఫోరెన్సిక్ నిపుణులు ఘటనా స్థలానికి చేరుకుని అక్కడి పరిస్థితులను పరిశీలించారు. ఈ ఘటనకు సంబంధించిన సమాచారం తెలిసిన వారు తమకు ఫోన్ చేసి చెప్పాలని FBI కోరింది. ఈ కాల్పుల ఘటనపై దర్యాప్తు సంస్థలు సీక్రెట్ సర్వీస్తో హోంల్యాండ్ సెక్యూరిటీ కలిసి పనిచేస్తున్నట్లు హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి తెలిపారు. అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థితో పాటు వారి ప్రచార కార్యక్రమాలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత తమ శాఖదే అని చెప్పారు. ఈ ఘటన నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు బైడెన్తో పాటు మాజీ అధ్యక్షుడు ట్రంప్ వారి ప్రచారకర్తలతో మాట్లాడినట్లు హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి తెలిపారు. వారి భద్రత కోసం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. కాల్పుల ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతున్నట్లు తెలిపారు. మరోవైపు సీక్రెట్ సర్వీస్ డైరెక్టర్ కింబర్లీకి అమెరికా ప్రతినిధుల సభా కమిటీ సమన్లు జారీ చేసింది. దీనిపై విచారణకు రావాలని ఆదేశించింది.